హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి Pure డోలా సిల్క్ సారీస్ అండి. Pure డోలా సిల్క్ ఉన్నాయి అండ్ మష్రూ సిల్క్ సారీస్ కూడా అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. డోలా సిల్క్ మీద ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్ లాగా అండి, పెన్ కలంకారీ ఉన్నాయి అండ్ కాంతా వర్క్ శారీస్ ఉన్నాయి. Pure డోలా సిల్క్ మీద కాంతా వర్క్ అనమాట. అండ్ కొన్ని మష్రూ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని ప్యూర్ అండి అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్స్ అవి కూడా ఇప్పుడు కట్టుకున్నా కూడా చాలా బ్రైట్గా చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. సో ఇవాళ కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ నేను మష్రూ సిల్క్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి మష్రూ సిల్క్ అనమాట, ప్యూర్ అండి. క్లాత్ అయితే మంచి షైన్ ఉంటాయి. మంచి ఉప్పాడ శారీ, ఇది వరకు ఉప్పాడ శారీ ఎలాంటి ఫీల్ ఉంటుందో కట్టుకుంటే అలాంటి ఫీల్ ఉంటుంది అనమాట. కలర్స్ కూడా అన్ని బ్రైట్ కలర్స్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. Pure మష్రూ సిల్క్ శారీస్ అండి. అస్సలు వెయిట్ ఉండవు, లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. సో శారీ అంతా కూడా మనకి ఇట్లా బుటీ స్టైల్ వచ్చి జెరీతో వచ్చిందండి. అది కూడా మంచి సిల్వర్ అండ్ యాంటిక్తో వచ్చింది అనమాట. చిన్న బుటీ డిజైన్, మంచి చందేరి శారీకి ఎట్లా ఉంటుందో, నేను ఆల్రెడీ చందేరి ప్యూర్స్ పెట్టాను, అట్లా ఉందన్నమాట. ఈ బుటీ స్టైల్ కానీ ఇదంతా కూడా శారీ ఫీల్ కూడా ఎంత బాగుందో. అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. చూడండి జెరీ బార్డర్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ ప్యూర్స్ అండి, మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది. ఇవన్నీ పైన ఏదో మిషన్ ప్రింట్స్ అలా కాదనమాట, ప్యూర్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇదిగోండి మంచి యాంటిక్ షేడ్తో ఇట్లాగా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ పళ్ళుకి టాజల్స్ ఉంటాయి. ఇది పళ్ళు. అండ్ శారీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ చిన్న బూటీ వస్తుంది అనమాట. ఇంకా దీనికి వర్క్ ఏం అవసరం లేదండి, ఎంబ్రాయిడరీ కూడా ఏం చేయించుకోకర్లా. ఇట్లా బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది అనమాట. మంచి బాటిల్ గ్రీన్ మీద చిన్న బుట్టి స్టైల్లో ఎంత బాగుందో. ఇంక ఇది బ్లౌజ్ కుట్టించుకుంటే ఏదో వర్క్ బ్లౌజ్ వేసుకున్న లుక్కే ఉంటుంది అనమాట. చిన్న బుటీస్ వచ్చి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. శారీ అంతా కూడా ఇలా చిన్న బుటీస్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇట్లాగా చిన్న బుటీ స్టైల్లో వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్లో ఇలా సెల్ఫ్ డిజైన్ కూడా కనిపిస్తుంది చూడండి.
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చి బుటీ వస్తుంది. అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. జరీ బార్డర్ కూడా మరీ పెద్దది కాదండి, చక్కగా చిన్నగా ఒక 3 ఇంచ్ జరీ బార్డర్ ఉందన్నమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది అండ్ శారీ వచ్చేసి 5.75 మీటర్స్ ఉంటుందండి. మంచి లెంత్ అండ్ హైట్ ఉంటాయి. ఎవరికైనా ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా శారీస్ సరిపోతాయి, ఎవరికైనా సరిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు ప్యూర్ మష్రూమ్స్ అయితే మనకి ఈ ప్రైస్లో అయితే బయట డెఫినెట్గా దొరకవు. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను. సో తక్కువ మార్జిన్లో మంచి రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి. సో ఈ ప్రైస్కి డెఫినెట్గా అయితే బయట దొరకదండి. సో చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు నేను ఇంతకుముందు డోలా సిల్క్ పెట్టాను, అప్పుడు ఫస్ట్ టైం పెట్టాను. అసలు అలా పెట్టిన వెంటనే విత్ ఇన్ 2 అవర్స్లో అన్నీ అయిపోయినాయి అనమాట. ఇది కూడా నేను ఇప్పుడు ఫస్ట్ టైం పెడుతున్నాను. సో ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ ఫ్యాబ్రిక్, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. నచ్చితే ఎవ్వరు మిస్ అవద్దండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అదే డిజైన్ అండి. ఇప్పుడు చూపించే మష్రూ శారీస్ అన్నీ కూడా సేమ్ డిజైన్ వస్తుంది, కలర్ వేరియేషన్ ఉంటుంది. ఇదిగోండి, మంచి బ్లూ షేడ్ అనమాట. ఈ బ్లూ కూడా పట్టు శారీస్లో కడితే చాలా బాగుంటుంది. మంచి ట్రెండింగ్ కలర్ అనమాట ఇది కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ డిజైన్ అండి, చిన్న బుటీ స్టైల్లో డిజైన్స్ అయితే భలే ఉందన్నమాట. మంచి చిన్న బుటీ స్టైల్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండ్ మంచి బ్లూ కలర్ కల్నేత షేడ్ వచ్చింది అనమాట. మీకు వీడియోలో కొంచెం బ్లూ షేడ్ లా కనబడచ్చు. ఈ బ్లూస్ కొంచెం డిఫరెంట్గా పడిద్దండి, బట్ బయట వచ్చేసి చాలా మంచి కలర్ అనమాట. ఇది వరకు మంచి పట్టు శారీస్లో ఈ కలర్ వచ్చేది ఎంత బాగుండేదో కట్టుకుంటే. యాక్చువల్గా మష్రూ శారీ నాకు తెలియక ముందు నేను బయట ఒక 4000 అబోలో అలా తీసుకున్నానండి. బట్ అసలు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందన్నమాట. సో ఇవాళ శారీస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు, అన్ని రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్రతి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చి అండ్ బుటీ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్, చిన్న బుటీ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది అండ్ అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇట్లాగా యాంటిక్ కలర్ అండి. జరీ కూడా సిల్వర్ అండ్ యాంటిక్ మిక్స్డ్ అనమాట, గోల్డ్ కాదు. ఇదిగోండి, మంచి యాంటిక్ షేడ్ అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో టాజిల్స్ ఉంటాయి అండ్ ఇట్లాగా రిచ్ జరీ పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ Pure mashru అండి. మష్రూలో పింక్ షేడ్ అనమాట.
ఇదిగోండి క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు చూపించేవన్నీ ఒకటే డిజైన్ బట్ కలర్ వేరియేషన్ అంతే. సో చూసుకొని మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. కట్టుకుంటే మటుకి మంచి షైన్తో మంచి పట్టు శారీ కట్టుకున్న ఫీల్ ఉంటుంది. మంచి పార్టీవేర్ శారీస్ అండి. బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీవేర్ శారీస్. అండ్ ఇవి కట్టుకొని ఇంకా ఎంతసేపు అయినా ఉండొచ్చు అనమాట. ఎలాంటి ఫంక్షన్ అయినా కూడా అసలు ఇట్లా ఓపెన్ హాల్స్లో కూడా ఏసీ లేకపోయినా కూడా అట్లా అయినా కూడా మనం కట్టుకొని ఎంతసేపు అయినా ఉండొచ్చు. చాలా బాగుంటాయి ఫీల్ అయితే, ఫ్యాబ్రిక్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, బుటీ స్టైల్ వస్తుంది. రన్నింగ్ సేమ్ కలర్ వచ్చి బుటీ స్టైల్లో ఇలా వచ్చింది అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. ఇది బ్లౌజ్ అండ్ సేమ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ కూడా బార్డర్స్ అన్నీ కూడా మంచి యాంటిక్ షేడ్లో వచ్చి silver and antique mixed shade అండి. సో చాలా నీట్గా ఉన్నాయి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్, 3000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మష్రూ సిల్క్లో మంచి వైన్ షేడ్ అనమాట. ఇప్పుడు కొంచెం సిమిలర్గా నేను కట్టుకున్న శారీ కలరేనండి ఇది. నేను కట్టుకుంది ఏంటంటే డోలా సిల్క్లో పెన్ కలంకారీ అనమాట. అది కూడా ఉంది, చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మష్రూ సిల్క్, సేమ్ నేను కట్టుకున్న శారీ కలరే. మంచి డార్క్ మెజంతా షేడ్ అండి, డార్క్ వైన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు చూసారా ఎంత బాగున్నాయో, అసలు పట్టు చీర కంటే మంచి లుక్ అనిపిస్తుంది నాకైతే. చక్కగా చిన్న బుట్టీస్ వచ్చి శారీ అంతా కూడా. అండ్ జెరీ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. మెయిన్ అసలు డిజైన్ అండ్ జెరీ, అది డిజైన్ కలర్, అది జెరీ కలర్ చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట. చిన్న బుట్టి స్టైల్ వస్తుంది, సేమ్ సెల్ఫ్ డిజైన్ వచ్చి చిన్న బుట్టి స్టైల్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా జరీ వస్తుంది అనమాట. యాంటిక్ జరీ రిచ్ పళ్ళు వస్తుంది అండ్ టాజిల్స్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు వరకు చూపించిన మష్రూ సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అనమాట. డోలా సిల్క్ మీద పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇప్పుడు చూపించేవి ప్యూర్ డోలా సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్స్ అనమాట. ఇవాళ వీడియోలో అన్ని ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే, సేమ్ కలర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్స్ అండి. ఇంకా వీటి గురించి చెప్పక్కర్లా, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయండి. మంచి ఒరిజినల్ పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి మంచి గ్యాప్ బార్డర్తో వస్తుంది అనమాట. ఇదిగో ఇక్కడ నుండి శారీ స్టార్ట్. సో ఇక్కడ నుండి మొత్తం పైన కొంచెం ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మంచి పెన్ కలంకారీ డిజైన్, మంచి మెజంతా షేడ్ మీద ఇట్లా డిజైన్ అండి. ఇవి వచ్చేసి కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటాయి. అండ్ ఇవి కట్టుకున్నా కూడా వీటి లుక్ వేరే అనమాట. ఎందుకంటే పెన్ కలంకారీ ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, మంచి గ్రాండ్ లుక్ ఉంటాయి పెన్ కలంకారీస్. సో ఇవి టెంపుల్స్కి బాగుంటాయి అండ్ మంచి పార్టీ వేర్ శారీస్ అండి. పెళ్ళిళ్ళకి కట్టేసుకోవచ్చు. మంచి షైన్ ఉన్నాయి. Pure డోలా సిల్క్ అనమాట. లైట్ వెయిట్ వస్తుంది శారీ. ఫ్యాబ్రిక్ అయితే మంచి, ఇప్పుడు మైసూర్ క్రేప్ అట్లా కట్టుకుంటే ఎలాంటి ఫీల్ ఉంటుందో సేమ్ కట్టుకుంటే అదే లుక్ ఉంటుందండి. అంటే అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట. Pure డోలా సిల్క్, మంచి షైన్తో లైట్ వెయిట్ శారీస్. అండ్ ఇదంతా కూడా మంచి పెన్ కలంకారీ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్తో వచ్చింది శారీ వచ్చేసి, చాలా బాగుంది. సో చూసుకోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ పింక్ కలర్తో ఇట్లా లైన్స్ వస్తుంది. అండ్ పళ్ళు ఎడ్జ్కి ఇట్లాగా టాజిల్స్ ఉంటాయి. పళ్ళు కూడా ఎంత బాగుందో నీట్గా. శారీ అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. మంచి వైన్ షేడ్ అండి. వైన్ షేడ్ అయితే ఇంకా ఎవరికైనా బాగుంటుంది. మంచి గ్రాండ్ కలర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పింక్ షేడ్ మీద ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. ఇక్కత్ డిజైన్ వచ్చి ఇట్లాగా జరీ బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. చాలా బాగుంది. బ్లౌజ్ పడితే ఇంకా దీని లుక్ వేరనమాట. బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుందండి శారీ అయితే. సో చూసుకోండి, ఆ మంచి ఇక్కత్ డిజైన్ వచ్చి అండ్ కాంట్రాస్ట్ కలర్ కూడా ఎంత బాగుందో, పింక్ షేడ్ వచ్చి అండ్ Pure డోలా సిల్క్ అనమాట. మంచి ఒరిజినల్ క్రేప్ శారీ ఫీల్ వచ్చింది అనమాట. మైసూర్ క్రేప్, బిన్నీ క్రేప్ అంటారు చూడండి, ఆ శారీ ఫీల్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next same Dola silk pen కలంకారీలో ఇంకో డిజైన్ అండి. మంచి ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది అనమాట. గోల్డిష్ పింక్ షేడ్ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా డిజైన్ ఇలానే కంటిన్యూ అవుతుందండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఆనియన్ పింక్ షేడ్ మీద ఈ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో చూసుకోండి, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ గ్యాప్ బార్డర్ స్టైల్లో పైన వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది అనమాట. మంచి మెరూన్ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చిందండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, మంచి షైన్తో శారీ డిజైన్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనకి పళ్ళు ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్తో మంచి బుటీ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. బ్లూ కలర్ మీద మంచి చిన్న ఫ్లవర్ డిజైన్ అండి. అండ్ దీనికి బార్డర్ కూడా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇవి కూడా 1 మీటర్ బ్లౌజెస్ ఉంటాయి. బ్లౌజ్ 1 మీటర్, శారీ వచ్చేసి 5.75 మీటర్స్ ఉంటుంది. హైట్ 46 ఇంచ్ ఉంటుందండి. అందరికీ శారీస్ సరిపోతాయి. మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు ఓ హెవీ హెవీ పట్టు చీరలు కట్టుకుని అసలు ఎవ్వరూ వెళ్ళట్లా పెళ్ళిళ్ళకి. ఇట్లా డిఫరెంట్గా నీట్గా ఈజీ క్యారీయింగ్ శారీస్ కట్టుకుంటున్నారు అనమాట. మంచి లైట్ వెయిట్ వచ్చి మంచి లుక్ ఉంటున్నాయి శారీస్ అయితే. సో ఇవి వచ్చేసి pure dola silk pen Kalamkari designs అండి. ఇవి కూడా బడ్జెట్ రేంజ్ అనమాట. మనకి బయట అయితే డెఫినెట్గా ఎక్కువ ప్రైసే ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next same dola silk pen కలంకారీలో ఇంకో కలర్ అనమాట. మంచి లైట్ లావెండర్ షేడ్ అండి. ఇది వచ్చేసి లావెండర్కి మస్టర్డ్ కలర్ గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. డిజైన్ అంతా కూడా ఇదే కంటిన్యూ అవుతుందండి శారీ అంతా కూడా. అండ్ పైన ఇట్లాగా గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట అటు ఇటు. మంచి mustard shade and lavender colour sari అంతా కూడా లావెండర్ కలర్ మీద మంచి డిజైన్. ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి వైన్ షేడ్ అనమాట, మెజంతా కలర్. ఇది పళ్ళు. పళ్ళుస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట. ఇట్లా మంచి లైన్స్ వచ్చి భలే ఉంది పళ్ళు కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. మంచి వైన్ కలర్ మీద ఇట్లాగా బర్డ్ డిజైన్ అనమాట. చిన్న పికాక్ డిజైన్, బర్డ్ డిజైన్ అండి ఇది. దీనికి కూడా బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి ఇట్లాగా బార్డర్. ఎంత బాగుందో శారీ. శారీ కలర్ బాగుంది అండ్ కాంట్రాస్ట్ వచ్చిన షేడ్ కూడా బాగుంది. మంచి లావెండర్కి ఇలా వైన్ కలర్ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. మంచి కాంబినేషన్. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ ఇవి వచ్చేసి కాంతా వర్క్ అండి. ఇవి కూడా ప్యూర్ డోలా సిల్క్ మీద కాంతా వర్క్ అనమాట. ఇది నేను చూపిస్తాను క్లియర్గా మీకు దగ్గరగా. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఇదిగోండి ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి గ్రేయిష్ లైట్ లావెండర్ షేడ్ అనమాట. చాలా డిఫరెంట్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు చిన్న బార్డర్ వస్తుంది అనమాట. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్, కంచి బార్డర్ వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా మనకి కింద ఇట్లా వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్, అదంతా కూడా కాంతా వర్క్. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇదిగోండి అంతా కూడా వర్క్ అనమాట. ఆ డిజైన్ మీద మనకి ఇది అంతా ఇట్లాగా కాంతా వర్క్ చేసి ఉంటుంది. ఈ శారీ కూడా ఇవన్నీ కూడా మంచి షైన్ ఉన్నాయండి శారీస్. అండ్ లైట్ వెయిట్లో వచ్చాయి, ఎంత బాగున్నాయో. ఇంకా ప్యూర్స్ అంటే మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. శారీ అంతా కూడా ఇట్లాగా ఆల్ ఓవర్ కాంతా వర్క్ వస్తుందండి డిజైన్ మొత్తం. కలర్ కూడా ఎంత బాగుందో. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ఇట్లా లైన్స్ ఉంటుంది. ఆ లైన్స్ మీద కాంతా వర్క్ చేశారనమాట. ఇదిగోండి లైన్స్ అంతా కూడా ఇది వర్క్ అండి. లోపల అంతా కూడా జరీ అనమాట. పైన అంతా కూడా ఇదంతా కూడా వర్క్. మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. ఈ వర్క్ వల్ల ఇంకా బాగుంటుంది శారీ కట్టుకుంటే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మంచి బెనారస్ బ్లౌజ్ లాగా ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్కి ఇలా బార్డర్ స్టైల్లో చిన్న కాంతా వర్క్ వచ్చింది. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా మంచి డార్క్ మెరూన్ షేడ్ అనమాట. అంటే dark wine and maroon mixed shade లాగా ఉంది. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టి వచ్చి బెనారస్ బ్లౌజ్ లాగా ఉందన్నమాట. ఇది బ్లౌజ్. అండ్ హ్యాండ్స్కి ఇట్లాగా వర్క్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్కి అయితే ఇట్లా శారీ అంతా వర్క్ వచ్చి ప్యూర్ డోలా సిల్క్, అది కూడా ఎక్కడా దొరకదండి. నేనంటే ఇంకా ఫస్ట్ టైం కాబట్టి అసలు చూడాలి కదా ఫస్ట్ టైం అసలు ఎలా ఉంటుంది సేల్ అని. నేను ఇంకా తక్కువ మార్జిన్లో పెడుతున్నాను అనమాట ఇవాళ శారీస్ అయితే. ఇదిగోండి ఎంత బాగున్నాయో, ఈ ప్రైస్కి డెఫినెట్గా రావు. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ లాస్ట్ శారీ కాంతా వర్క్లో ఇంకో కలర్ అనమాట. ఇది వచ్చేసి వైలెట్ షేడ్స్ వస్తుందండి. ఇది కూడా మంచి రేర్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం కాంతా వర్క్ వస్తుంది అనమాట. ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. సో యూఎస్లో ఉన్న వాళ్ళు ఇలా మంచి డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ కలర్స్ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇట్లాగా సిల్క్ శారీస్ కూడా నన్ను ఎక్కువ అడుగుతున్నారు అనమాట. వాళ్ళు ఎక్కువ టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు ఈ శారీస్ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. అక్కడనే కాదండి, ఎవరైనా ఎక్కడైనా టెంపుల్స్కి కానీ పార్టీ వేర్ అనమాట, పెళ్ళిళ్ళకి అన్ని ఫంక్షన్స్కి బాగుంటాయి, బర్త్డేస్కి కానీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, మొత్తం వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా కాంతా వర్క్ అనమాట. శారీ అంతా కూడా వన్ సైడ్ ఏమో చక్కగా చిన్న బార్డర్ వచ్చి, ఇంకో సైడ్ ఏమో కొంచెం 4 ఇంచ్ బార్డర్ అనమాట, జరీ బార్డర్. ఎంత బాగుందో శారీ కలర్ కానీ డిజైన్ కానీ వర్క్ కానీ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నేనైతే ఇప్పుడే ఇది ఓపెన్ చేసి చూస్తున్నాను, జస్ట్ కలర్ నచ్చి తెచ్చాను అనమాట. సో ఇది కానీ మిగిలితే నేను తీసేసుకుంటా. జనరల్గా ఏది మిగలట్లా, ఒకవేళ మిగిలితే మటుకి ఇది మటుకి నాదే అనమాట. అంత బాగుంది శారీ కలర్, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది పళ్ళు అనమాట, ఇట్లా వర్క్ వస్తుంది, పళ్ళు అంతా కూడా టాజిల్స్ వస్తాయండి ఎడ్జ్కి. అండ్ ఇది బ్లౌజ్, మంచి డార్క్ వైలెట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. బ్లౌజ్లో చిన్న బుట్టి వచ్చిందనమాట, జెరీ వచ్చి. అండ్ హ్యాండ్స్కి ఇట్లాగా వర్క్. ఇంకా కాంతా వర్క్ అంటేనే ఇట్లా ముడి ముడి వర్క్ అనమాట, దీన్ని కాంతా వర్క్ అంటారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ శారీస్, మంచి డోలా సిల్క్ శారీస్, కాంతా వర్క్ ఉన్నాయి, పెన్ కలంకారీతో డిజైన్ వచ్చి ఉన్నాయి. సో శారీస్ అయితే అన్నీ బాగున్నాయి, మష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి బడ్జెట్ రేంజ్లో పార్టీ వేర్ శారీస్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే మంచి ఈజీ క్యారింగ్ అనమాట, మంచి లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అండ్ మంచి షైన్తో ఉన్నాయన్నమాట. Pure Dola silks and mashrus. So నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.